అయ్యిందా? రాసివ్రా. రానా? ఏ, రాకి రా, సార్కి sir. I'm unpredictable.
Game Changer Kollywood sensational director Shankar తెలుగులో తీసిన ఫస్ట్ మూవీ ఇది. రామ్ చరణ్ హీరోగా యాక్ట్ చేయడం మరో హైలైట్. ఐదేళ్ల తర్వాత వస్తున్న రామ్ చరణ్ సోలో సినిమా కావడంతో ఇంట్రెస్ట్ కాస్త రెట్టింపైంది. మరి ఆ సినిమా ఈరోజు రిలీజ్ అయిన సందర్భంగా మూవీ review ఎలా ఉందో చూసేద్దాం. స్టోరీ ఏంటంటే, రామ్ నందన్ ఓ యంగ్ ఐపీఎస్ అధికారి. కాలేజ్లో తను ప్రేమించిన దీపిక కోసం వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకుంటాడు. తనలో కోపం తగ్గించుకుంటాడు. తన కోసమే ఐఏఎస్ అవుతాడు. విశాఖ కలెక్టర్గా బాధ్యతలు తీసుకోగానే మినిస్టర్ బొబ్బిలి మోపిదేవి అతని గ్యాంగ్తో యుద్ధం స్టార్ట్ అవుతుంది. మోపిదేవి తండ్రే ముఖ్యమంత్రి సత్యమూర్తి. పదవుల కోసం ఆరాటపడే మోపిదేవి ముఖ్యమంత్రి పదవి కోసం ఎలాంటి ఎత్తులు వేశాడు? అడ్డొచ్చిన ఐఏఎస్ అధికారి రామ్ నందన్ని అధికార బలంతో ఏం చేశాడు? అప్పన్నకు రామ్ నందన్కు ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. శంకర్ తన గత మూవీస్ లాగా ఒకే ఒక్కడు, శివాజీ లాంటి సినిమాల్లో చూపించినట్లుగానే వ్యవస్థ ప్రక్షాళన చుట్టూ సాగే స్టోరీ ఇది. ఓ యంగ్ ఐఏఎస్ అధికారికి రాజకీయ నాయకుడికి మధ్య సాగే ఓ యుద్ధం. అక్కడక్కడ Shankar mark visuals, Appanna episode తప్ప స్క్రీన్ ప్లే పరంగా గానీ ఎమోషనల్ పరంగా గానీ పెద్దగా మనసుల్ని అట్రాక్ట్ చేయదు. ఇక రియాలిటీతో కూడిన సినిమాల్ని ఇష్టపడుతున్న జనరేషన్ ఇది. అలాంటి వాళ్ళకి స్క్రీన్ ప్లే ఇప్పటి వరకు చూడని ఒక కొత్త ప్రపంచాన్ని చూపించాలి, లేదంటే రియాలిటీకి దగ్గరగా అనిపించే కథైనా ఉండాలి. బట్ ఈ రెండింటికి దూరంగా సాగింది శంకర్ game changer. అన్ప్రెడిక్టబుల్ అంటూ ఊరించిన శంకర్ ఆ నేపథ్యాన్ని నైంటీస్లో వచ్చిన సినిమాల్లాగా పూర్తి డ్రమటిక్గా సహజత్వానికి దూరంగా ప్రజెంట్ చేశారు. ఇక యాంగ్రీ యంగ్ మ్యాన్ గా రామ్ చరణ్ కొత్త అవతారంలో కనిపించిన హీరో లవ్ స్టోరీ పెద్దగా అట్రాక్ట్ చేయదు. ఇంటర్వెల్ సీన్స్ మాత్రం మంచి ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. శంకర్ సినిమాల్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి. అలా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ లో వచ్చిన ఫ్లాష్ బ్యాక్ పెద్దగా మెప్పించకపోయినా సెకండ్ హాఫ్ లో వచ్చే అప్పన్న ఎపిసోడ్ లో శంకర్ మ్యాజిక్ కనబడుతుంది. అప్పన్న పోరాటం, రాజకీయాల్లోకి అడుగు పెట్టడం, ఆ క్రమంలో తనకెదురయ్యే సవాళ్ల నేపథ్యంలో మంచి డ్రామా అయితే పూర్తయింది. ఇక అది కంప్లీట్ అవగానే మూవీ మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఒక ఎన్నికల అధికారి ఓటుకి డబ్బు తీసుకోమని చెప్పడం, ఎరవేయడానికి డబ్బుని తరలిస్తున్నారని చెప్పినా వదిలేయడని ఆదేశాలు ఇవ్వడం, రౌడీలకి భయపడి వాళ్ళ నుంచి ఈవీఎంలని కాపాడుకోవడానికి డ్రోన్స్ ని యూజ్ చేయడం, ఇవన్నీ డ్రమటిక్ గా అనిపిస్తూ ఉంటుంది. ఇక రామ్ చరణ్ మూడు డిఫరెంట్ కోణాల్లో సాగే క్యారెక్టర్స్ లో స్క్రీన్ పై కనిపిస్తారు. యాంగ్రీ యంగ్ మ్యాన్ గా, అప్పన్నగా, పబ్లిక్ సర్వెంట్ గా మంచి యాక్టింగ్ అయితే ప్రజెంట్ చేశారు.
ఆయన లుక్స్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. అప్పన్న క్యారెక్టర్ లో ఆయన నటన మరింత ఆకట్టుకుంటుంది. ఇక Kiara Advani character just okay అనిపించింది. అంజలి యాక్టింగ్ కి పీక్స్ లా ఉన్న పార్వతి క్యారెక్టర్ లో ఎంటర్టైన్ చేశారు. ఆమె రెండు రకాల లుక్స్ లో కనిపిస్తారు. ఆమె క్యారెక్టర్ నేపథ్యంలో ఎమోషన్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక మినిస్టర్ మోపిదేవిగా ఆబ్వియస్లీ ఎస్జే సూర్య యాక్టింగ్ సినిమాకి హైలైట్ గా నిలిచింది. తన యాక్టింగ్ తో విలనిజం పండిస్తూనే అక్కడక్కడ నవ్వించారు. శ్రీకాంత్ కూడా రెండు డిఫరెంట్ లుక్స్ లో కనిపిస్తారు. కథని మలుపు తిప్పే కీలక పాత్ర అయింది. ఇక జైరామ్, సముద్రకని, రాజీవ్ కనకాల ప్రాధాన్యం ఉన్న క్యారెక్టర్స్ లోనే కనిపిస్తారు. టెక్నికల్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే తిరు విజువల్స్ తో అట్రాక్ట్ చేశారు. ప్రతి సీన్ గ్రాండియర్ గా కనిపిస్తుంది. ఇక తమన్ మ్యూజిక్ అయితే మూవీకే హైలైట్ అని చెప్పాలి. దిల్ రాజు ప్రొడక్షన్ వాల్యూస్ పీక్స్ లో ఉన్నాయి.
అయ్యిందా? రాసివ్వరా. రానా? ఏ, రాకి రా, సార్కి సార్. I'm unpredictable.